ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఎయిత్ పే కమిషన్తో పెరిగే జీతం ఎంతో తెలుసా? కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎయిత్ పే కమిషన్ జనవరి 1, 2026 నుంచి అందుబాటులోకి రానుంది. ఈసారి ప్రభుత్వం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 2.57 నుంచి 2.86 శాతానికి పెంచింది. దీంతో కనీస వేతనం 18,000 నుంచి 51,000 పెరగనుందని అంచనా. పెన్షన్ కూడా 9,000 నుంచి 25,000 వరకు పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా పెరిగిన వేతనాల ఆధారంగా ఎన్పిఎస్, సిజిహెచ్ఎస్ స్కీములతో సైతం మార్పులు జరగనున్నాయి. సో దయచేసి ఉద్యోగులు ఒక్కసారి గమనించండి, ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఇది. ఎందుకంటే state government employees, central government employees, ఒకసారి మీరు బేసిక్ పేలు చూడండి. ఇప్పటికీ మీరు బేసిక్ పేలు ఉంటాయి. మనకు బేసిక్ పే వచ్చేసి కనీసం 19,000 నుంచి ఉందన్నమాట. ఇది కూడా పిఆర్సి వచ్చిన తర్వాత 2023లో పిఆర్సి వచ్చిన తర్వాత మనకు వచ్చినటువంటి మినిమం బేసిక్ పే ఇదనమాట, 19,000. సో వాళ్ళకు వచ్చేసి 18,000 ఉంది మినిమం బేసిక్ పే, మనది 19,000 ఉంది. సో ఒకసారి ఇది మీరు చూడండి, 18,000 బేసిక్ పే ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి 2026లో వాళ్ళకు ఎయిత్ పే కమిషన్ కనుక అమల్లోకి వచ్చినట్టయితే, ఇక్కడ మనకు ఫిట్మెంట్లో ఉంటుంది, వాళ్ళకి ఫ్యాక్టర్లలో ఉంటుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అంటారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇక్కడ 2.57, 2.57 అనుకున్నారు, కానీ ఇంకా పెరుగుతుందంట, 2.86 వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. అసలు రెండు అంటేనే దారుణంగా పెరిగిపోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వాళ్ళకి 18,000 బేసిక్ పే ఉందంటే 18 ఇంటూ 2 అనమాట, అంటే 36,000, 36,000 మినిమం టైం స్కేల్ అనమాట వాళ్ళకి. అలాంటిది 2.86 అంటే ఏం చూడండి సార్, 2.86 ఇంటూ 18,000 అంటే 51,480. ఇదేంటి మినిమం బేసిక్ పే. వాళ్ళకి బేసిక్ పేనే మినిమంలో మినిమం 51,000 ఉంటుంది అనమాట. మన వాళ్ళు తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు 19,000 బేసిక్ పే ఉంది, ఇది మినిమం. ఎంత ఫిట్మెంట్ ఇచ్చినా 36-37 వేల కంటే దాటదు, మినిమం బేసిక్ పే దాటదు, ఇంపాసిబుల్. సో మనం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో కంపేర్ చేసుకుంటే ఎక్కడో వెనక్కి ఎక్కడో ఉంటాం, అసలు వాళ్ళ దగ్గర కూడా ఉండం అనమాట మనం.
ఇక్కడ మీకు ఒకసారి చూపిస్తా. మన బేసిక్ పే వాళ్ళు అంటే మన తెలంగాణ ప్రభుత్వం ఒకవేళ 30% ఫిట్మెంట్ ఇచ్చింది అనుకోండి, అనుకుంటే మనది వచ్చేసి మినిమం టైం స్కేల్ వచ్చేసి 31,000 32,000 ఉంటుంది. అది మినిమం అంతే. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులది 51,480, అంటే దాదాపుగా 20,000 తేడా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంలో అతి చిన్న ఉద్యోగి బేసిక్ పే 51,000 ఉంటే రాష్ట్ర ప్రభుత్వంలో అతి చిన్న ఉద్యోగి యొక్క కనీస వేతనం 31,000 ఉంటుంది అనమాట. అంటే 20,000 తేడా ఉంటుంది. మళ్ళీ వాళ్ళకు బోనసులు కూడా ఉంటాయి, పండగలకు బోనసులు ఉంటాయి. ఎప్పటికప్పుడు డిఏలు ఎక్కడ కూడా లేట్ చేయకుండా డిఏలు ఇచ్చేస్తారు. వాళ్ళకు డిఏకి సంబంధించి ఎరియర్స్ అనే పదం వాళ్ళకు అసలు వాళ్ళ హిస్టరీలోనే లేదు. మరి అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. మన వాళ్ళు ఒక్క డిఏ ఇచ్చినందుకే ఇక పాలాభిషేకాలు ఎక్కడ చేసినట్టు కనపడలేదు. చేస్తే ఉద్యోగులు ఇక పంతరని చెప్పేసి మేబీ కొంతమంది ఆగిపోయారు అనమాట. పేరుకు 2 డిఏలు ఇచ్చినట్టు ప్రకటన రావడం, ఒక డిఏ ఇవ్వడం. అసలు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అయిపోయింది, దారుణంగా కూడా కాదు, అయిపోయింది, వాళ్ళ పరిస్థితి అయిపోయింది. ఇక మనం పక్క రాష్ట్రాల మీద ఆధారపడడం. అయితే నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎవరైనా 30 నుంచి 40 సంవత్సరాల వయస్సులోపు ఉన్న వాళ్ళు కానీ, 30 లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉంటే వెంటనే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగానికి అప్లై చేసుకోండి, రాసి వెళ్ళిపోండి. ఎందుకంటే ఇప్పుడు మీకు అందులో కనీసంలో కనీసం చిన్న జాబ్ వచ్చినా కానీ 50,000కు పైన జీతం ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వంలో అట్లా ఉండదు, ఛాన్స్ లేదు. కాబట్టి ప్రశాంతంగా వెళ్ళిపోండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగం నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగానికి మారడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఉద్యోగులకు జీతాలు పెరగవు, ఇంపాసిబుల్. డిఏ వేయడానికే చచ్చిపోతుంది. నెక్స్ట్ పిఆర్సీ ఇస్తుందా? అది పాసిబుల్ కాదు. కాబట్టి దయచేసి ఉద్యోగులు ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.